హలో అండి, welcome to our garden. ఈరోజు మన గార్డెన్లో ఫిగ్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. వీటిని అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. తెలుగులో అంజీర పళ్ళు అని కూడా అంటారు కదా, అలాగే అత్తి పళ్ళు అని కూడా అంటారు. ఫిగ్ ఫ్రూట్స్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మా గార్డెన్లో అయితే టూ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఒకటేమో చాలా హైట్ ఉంటుంది, ఫ్రూట్ వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంటుందన్నమాట. అది కట్ చేస్తే లోపల మనకి మెరూన్ కలర్లో ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. పర్పుల్ ఫ్రూట్ ట్రీ అయితే ఈ ఇయర్ అయితే ప్రూనింగ్ మిస్ అయిపోయింది. సో దానికి ఫ్రూట్స్ వచ్చాయి కానీ చాలా లేట్గా వచ్చాయి. చూడాలి వాటికి మరి ఆ ఫ్రూట్స్ హార్వెస్ట్కి అయితే వస్తాయో లేదో చూడాలి. లాస్ట్ ఇయర్ వీడియో అయితే లింక్లో షేర్ చేస్తాను, మీరైతే ఒకసారి చూడండి. సెకండ్ ట్రీ ఇప్పుడు చూపించేదన్నమాట. ఇదేమో షార్ట్గా ఉంటుంది. ఫ్రూట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ నుంచి లైట్ ఎల్లోలోకి చేంజ్ అవుతుంది. కట్ చేస్తే లోపల మనకి వైట్గానే ఉంటుందన్నమాట పల్పు. ఈ ట్రీకి ఏమో లాస్ట్ ఇయర్ అయితే ప్రూనింగ్ చేయలేదు, సో ఒకటో రెండో ఫ్రూట్స్ వచ్చాయి. ఈ ఇయర్ అయితే ప్రూనింగ్ చేసుకున్నాను. సో ఈ ఇయర్ అయితే చాలా బాగా వచ్చాయి. సైజ్ కూడా చూస్తున్నారు కదా, ఈసారి చాలా బాగా పెద్దగా వచ్చాయి అన్నమాట. ఈ ఫిగ్ ఫ్రూట్స్ మనకి మార్కెట్లో అయితే రియల్ ఫ్రూట్ అయితే మనకి అసలు కనబడదు అనమాట. ఓన్లీ డ్రై ఫ్రూట్స్గా మనకి దొరుకుతాయి. రియల్ ఫ్రూట్ కోసిన వెంటనే మనం తినేయాలి కాబట్టి అది ఎక్కువ నిలవ ఉండదు. సో పాడైపోతూ ఉంటాయి కాబట్టి అందుకే బయట మార్కెట్లో మనకైతే అంత కనిపించవు. అమెరికాలో మొక్కలు పెంచాలంటే చాలా కష్టం. దట్టు పోర్ట్లాండ్లో అయితే ఈ వెదర్కి హార్డ్లీ త్రీ మంత్స్ టైం ఉంటుందన్నమాట సమ్మర్కి. ఇంకా ఆ టైంలోనే వీటిని చూసి ఆనందించే టైం అయితే ఉంటుంది. కానీ ఫ్రూట్స్ ప్లాంట్స్కి వచ్చేసరికి అయితే నేనైతే స్పెషల్ కేర్ ఏమీ తీసుకోను. జస్ట్ ప్రూనింగ్ అయితే చేస్తాను ఎవ్రీ ఇయర్. అందులో కూడా కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి. ఎవ్రీ వాటరింగ్ అది ఇవ్వడం, ఇంకా అప్పుడప్పుడు మనం పప్పు వాటరు, బియ్యం వాటరు కడుగుతూ ఉంటాం కదా, అవి కూడా వేస్తూ ఉంటాను. ఎవ్రీ ఇయర్ స్టార్టింగ్లో అయితే చెట్టు మొదల్లో న్యూ సాయిల్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను. వేరే ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ యాడ్ చేయను, ఓన్లీ ఆర్గానిక్గానే ఫ్రూట్స్ అయితే పెంచుతాను. సో చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫిగ్ ఫ్రూట్ అయితే చాలా హెల్తీ ఫ్రూట్ అండి. షుగర్ పేషెంట్స్కి, క్యాన్సర్ పేషెంట్స్కి చాలా బెస్ట్ ఫ్రూట్ అనమాట. రియల్ ఫ్రూట్ తింటే మాత్రం చాలా బాగుంటాయి టేస్ట్. అంటే లోపల చాలా కొంచెం పల్పే ఉంటుంది కానీ బట్ అది న్యాచురల్ స్వీట్నెస్ కదా, చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నాం కదా, కట్ చేసినప్పుడు లోపలైతే వైట్గానే ఉందన్నమాట పల్పు. మనకి పల్పు ఉండి ఆ గింజలు చాలా చిన్న చిన్న చిన్నగా ఉంటాయి. ఫస్ట్ మనకి తిన్నప్పుడు కొంచెం స్వీట్నెస్ అనిపిస్తుంది, తర్వాత కొంచెం లెమన్ కైండ్ ఆఫ్ టేస్ట్ లాగా అనిపిస్తుంది, లాస్ట్లో మనకి గింజలు తగిలి కొంచెం క్రంచీనెస్ లాగా అనిపిస్తుంటుంది అనమాట.
చూస్తున్నారు కదా, ఈ బౌల్ నిండా అయితే ఫస్ట్ హార్వెస్ట్లో వచ్చినాయి. ఇంకా కాయలైతే ఉన్నాయి. సో అవి పెరగడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. బయట దొరకని ఫ్రూట్స్ మన గార్డెన్లో పెంచుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. నేనైతే చాలా చాలా హ్యాపీ ఈసారి హార్వెస్ట్కి. సో ఇదండి ఈరోజు ఫిగ్ ఫ్రూట్ హార్వెస్టింగ్ వీడియో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్రూట్ హార్వెస్టింగ్ వీడియోస్ అయితే ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.